నమస్కారం అండి, నా పేరు doctor D Srinivasarao, consultant neurologist, Medicover hospital, Secunderabad. మాకు కామన్గా పేషెంట్స్ వచ్చే వాళ్ళు మూర్ఛ వ్యాధితో వస్తూ ఉంటారండి. యూజువల్గా ఈ మూర్ఛ వ్యాధి అంటే ఇంగ్లీష్లో ఫిట్స్ అని అంటారు. ఈ లేమన్ టెర్మినాలజీలో ఫిట్స్ అంటాం. ఫిట్స్ అంటే యూజువల్గా మనకు తెలిసింది ఏంటంటే ఒకే రకంగా ప్రజలందరూ అనుకుంటారు, చేతులు కాళ్ళు బిగుతుగా అయిపోయి కాళ్ళు కొట్టేసుకోవడం, చేతులు కాళ్ళు కొట్టేసుకోవడము, అన్కాన్షియస్ అయిపోవడము, నాలుక కరుచుకోవడం, ఇవన్నీ సిమ్టమ్స్ అండి. సో ఈ ఫిట్స్ అనేది రకరకాలుగా ఉంటాయండి. అంటే జనరలైజ్ టోనిక్ క్లోనిక్ సీజర్స్ అంటాం, క్లోనిక్ సీజర్స్ అంటాము, యాబ్సెన్స్ సీజర్స్ అంటాం, రకరకాలుగా ఫిట్స్ ఉంటాయి. చాలామంది పేషెంట్స్ మనకు చేతులు కాళ్ళు బిగుతగా బట్టి కొట్టేసుకోవడము, స్పృహ కోల్పోవడము, నాలుక కరుచుకోవడం ఇవి సహజంగా గమనిస్తుంటాం. అయితే ఇవితో పాటుగా కొంతమంది పేషెంట్ ఒక స్టేరింగ్ లుక్ ఇచ్చేసేసి అన్కాన్షియస్ అయిపోవడము, లేకుంటే కొంచెం ట్రాన్సియంట్గా బ్లైండ్ అయిపోవడము, ఇవన్నీ కూడా కొన్ని టైప్ ఆఫ్ సీజర్స్ అండి. అలాగే కొంతమంది పేషెంట్స్ సెన్సరీ సీజర్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. అంటే సింపుల్గా వాళ్ళకు ఒక టైప్ ఆఫ్ నమ్నెస్ అనిపించడము, లేకుంటే ఒక పారాసిసా సిమ్టమ్స్ అనిపించడము, లేకుంటే లేనిది ఉన్నట్టుగా ఫీల్ అయిపోవడం, ఇలాంటి సెన్సరీ సిమ్టమ్స్ కూడా వాళ్ళు అనుభవిస్తారు. సో ఈ ఏవైనా కానీ ఇవన్నీ కూడా ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫిట్స్ లాగానే కన్సిడర్ చేయాలండి. సో ఈ ఫిట్స్ రావడానికి ముందు కూడా వాళ్ళ కొన్ని ఆరా అనే పదం వాడతారు. ఆరా అంటే సిమ్టమ్స్ అండి. అంటే ఫిట్స్ వచ్చే కంటే ముందు లక్షణాలు వాళ్ళు ఏం అనుభవిస్తారని అంటారు. చాలా మందికి కడుపు బరువెక్కిన, తల బరువెక్కినట్టు అనిపించడము, లేకుంటే కడుపులో ఏదో డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వడము, లేకుంటే ఒక రకమైన స్మెల్ వాళ్ళు అనుభవించడము, అండ్ కళ్ళు తిరిగినట్టు, కళ్ళు చీకట్లు కమ్మినట్టు, బయర్లు కమ్మినట్టు, లేకుంటే ఏదో ఫ్లాషెస్ ఆఫ్ లైట్ రావడము, ఇవన్నీ వాళ్ళు ఆరాలు సిమ్టమ్స్ చెప్తుంటారు. అలాగే ఈ ఆరా వచ్చిన తర్వాత ఇమీడియట్గా వాళ్ళకు ఒక 5-10 మినిట్స్లో ఫిట్స్ రావడం అనేది చూస్తుంటారు. మోస్ట్లీ ఫిట్స్ పేషెంట్స్ కంటే ఎక్కువ కూడా పక్కన ఉన్న అటెండర్ మాకు హిస్టరీ ఇంపార్టెంట్ అండి. వాళ్ళ హిస్టరీలో ఏం చెప్తారంటే పేషెంట్కి ఇమీడియట్గా ఈ ఫిట్స్ మొదలైపోగానే, ఈ ఆరా సిమ్టమ్స్ రాగానే పేషెంట్ అన్కాన్షియస్ అయిపోవడం, చేతులు కాళ్ళు కొట్టేసుకోవడం, లేకుంటే స్పృహలో ఉండకపోవడం, ఇలాంటివన్నీ ఉంటుందండి. సో ఈ ఫిట్స్ వచ్చిన తర్వాత కూడా పేషెంట్ కొంచెం పోస్ట్ ఇక్టల్ కన్ఫ్యూజన్లో ఉండడము, వీక్నెస్ అయిపోవడం, టాట్స్ పాలసీ అంటారు, అంటే కాళ్ళు చేతులు అసలు బలహీనంగా అయిపోవడం, అంటే యూజువల్గా నోట్లో నుంచి నురుగు రావడము, ఇవన్నీ ఉంటాయి. సో వాళ్ళు చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, ఇదే ఫిట్స్ వచ్చాయా లేక స్ట్రోక్ వచ్చిందని కూడా అంటుంటారు. సో ఈ ఫిట్స్ వచ్చినాక పేషెంట్స్ని ఇమీడియట్గా మనం నార్మల్గా చూస్తుంటాం, పేషెంట్ ఇంటి దగ్గర వాళ్ళు తాళం చేతులు చేతిలో పెట్టడం ఇవన్నీ చేస్తుంటారు. కానీ ఇవన్నీ పెద్ద ఉపయోగం ఉండదు. ఈ హోమ్ రెమెడీస్ అంటే ప్రత్యేకంగా ఏముండయండి. కాకపోతే పర్యవేక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి పేషెంట్స్ వాళ్ళ అటెండర్స్ని మేము ఎడ్యుకేట్ చేస్తుంటాము. ఈ పేషెంట్స్ని ఇలాంటి సిమ్టమ్స్ రాగానే ఇమీడియట్గా లెఫ్ట్ లేటరల్ పొజిషన్లో పడుకోబెట్టాలని, అండ్ వాళ్ళని ఒక కంఫర్టబుల్ పొజిషన్లో పెట్టాలని, అండ్ ఇమీడియట్గా ఈ పేషెంట్స్ ఫిట్స్ వచ్చిన పేషెంట్స్ని దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళి సరైన పర్యవేక్షణ వైద్యం చేయిస్తే తప్పకుండా ఈ ఫిట్స్ రాకుండా ఉంటాయి. ఫిట్స్ వచ్చిన పేషెంట్స్కి కంపల్సరీగా ఎంఆర్ఐ బ్రెయిన్, ఈఈజీ అని రెండు ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయండి. ఈ ఎంఆర్ఐ బ్రెయిన్లో మనకి ఏమైనా స్పేస్ ఆక్యుపైయింగ్ లీజన్స్ ఉన్నాయని తెలుసుకుంటాం. ఈఈజీలో ఎక్కడి నుంచి ఫిట్స్ వస్తున్నాయి ఏంటి అని తెలుసుకుంటాం. సో ఈ రెండు విధాలుగా ఫిట్స్కి కారణం తెలుసుకొని మనం రెగ్యులర్గా యాంటీ ఎపిలెప్టిక్ డ్రగ్స్ అని ఉంటాయండి. ఈ యాంటీ ఎపిలెప్టిక్ డ్రగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యాంటీ ఎపిలెప్టిక్ డ్రగ్స్ని డోసేజెస్ని అడ్జస్ట్ చేసుకొని వాళ్ళకి ఫిట్స్ రాకుండా ఉండి చూసుకుంటూ పర్యవేక్షణ చేస్తే తప్పకుండా ఈ ఫిట్స్కి వైద్యం ఉంది. కాబట్టి ఎనీ పేషెంట్ ఫిట్స్ వచ్చిన వాళ్ళని నెగ్లెక్ట్ చేయకుండా దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ దగ్గర తీసుకెళ్ళి వైద్యం చేయించాలని కోరుకుంటున్నాం. Thank you.